నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. అయితే నవరాత్రి ఉత్సవాలు వస్తున్నాయి కదా, సో vijayawada కనకదుర్గమ్మ ఆశీస్సులు తీసుకుందామని చెప్పేసి మనం రావడం జరిగింది. ఇక్కడికి వస్తే నాకు ఒక మహిళ కనిపించింది. ఒక నాకనే కాదు, vijayawada కనకదుర్గమ్మ ఆలయానికి ఎవరైనా వచ్చినా సరే ఆటో సీతా మహాలక్ష్మి అంటే తెలియని వాళ్ళు ఉండరు. మహిళ పది సంవత్సరాలుగా ఆటో నడుపుతూ తన జీవనాన్ని కొనసాగిస్తుంది. అంటే మనం చూస్తున్నాం కదా, ఈ రోజులలో చాలా మంది పురుషులు కూడా ఆటో నడపడానికి సిగ్గుపడుతూ ఉంటారు. అలాంటిది ఒక మహిళ పది సంవత్సరాలుగా ఇంత పెద్ద సిటీలో ఆటో నడుపుతూ జీవనం సాగిస్తూ ఉంది, ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉంది. ఒకసారి మనం మాట్లాడదాం సీతా మహాలక్ష్మి గారితో. ఎందుకంటే ఈ ఆలయానికి వచ్చే వాళ్ళు కావచ్చు, ఈ రూట్లో వెళ్ళే వాళ్ళందరూ కూడా సీతా మహాలక్ష్మి అంటే తెలియని వాళ్ళు ఉండరు. అంత ఫేమస్ ఇక్కడ ఆటో సీతా మహాలక్ష్మి అని. ఒకసారి మాట్లాడదాం ఈ ఆటో ఫీల్డ్కి ఎందుకు వచ్చిందో. అమ్మ నమస్కారం అమ్మ, ఎలా ఉన్నారు?
బాగానే ఉంది సార్.
ఎందుకు ఎందుకు ఈ మీరు ఈ ఆటో ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నారు మీరు?
ఏం చేస్తాం సార్, ఇక్కడ దేవస్థానంలో కొట్లు ఉండే ఇదివరకు కొట్లు, మాది టిఫిన్ వ్యాపారం.
ఓకే,
టిఫిన్ వ్యాపారం అయితే కొత్త ఈవో గారు వచ్చేపటికి కొట్లన్నీ పీకేశారు. పీకేసేపటికి ఇంకా ఎప్పుడో ఒక పదిహేను సంవత్సరాల కిందట నేర్చుకున్నా బండి. ఇంకా ఈ ఫీల్డ్లోకి బతకడం లేక మా ఆయన రెండు కాళ్ళు కాలిపోయింది.
అయ్యో,
నాకు హార్ట్ స్టెంట్ వేశారు. దానివల్ల ఇబ్బంది వల్ల నాకు టాబ్లెట్లే నాలుగు వేలు అవుతాయి నెలకి.
ఓకే
దానివల్ల ఇంకా ఏం చేస్తాం, పిల్లలున్నా పిల్లలు పట్టించుకోరు. దానివల్ల ఇక్కడ బతుకుతానే ఇక్కడికి వచ్చి అది
ఓకే. సో అంటే మీరు మహిళ కదా, ఆటో నడపడానికి ఎప్పుడైనా మీకు ఏమన్నా అంటే సిగ్గుపడాలంటే ఏమైనా అట్లా ఏమన్నా అనిపించిందా? లేకపోతే ఎవరేమనుకుంటారు నాకేంది, నా జీవితం ముందుకు వెళ్ళాలని చెప్పేసి అనుకున్నారు, ఎట్లా అనుకున్నారు?
అవన్నీ పట్టించుకుంటే రోడ్డు మీద బతకలేము కదా సార్. అవన్నీ పట్టించుకుంటే మగాళ్ళ మధ్యన బతకలేము, ఆటో తోలలేము. అవన్నీ మన ధర్మం మన ధర్మం ప్రకారం మనం నడుస్తూ ఉంటే ఎదటోళ్ళ గురించి మనకు అనవసరం.
ఓకే, మరి ఇట్లా ఆటో నడుపుతున్నప్పుడు ఏమైనా ఇబ్బంది ఏర్పడ్డదా? అని ఇంటి పక్కన వాళ్ళు నీకు ఏం అవసరమా, ఒక ఆడదానికి ఆటో నడుపుతున్నావు అని చెప్పేసి, లేదంటే బయట ఉన్న వాళ్ళు ఎవరైనా అనడం జరిగిందా, ఇబ్బంది కలిగిందా ఎప్పుడైనా?
ఇప్పుడు అన్న వాళ్ళందరూ బెటర్ కదా సార్. రోడ్డు మీదకి వెళ్దాం, ఒక బట్టల కొట్లో చేసినా పది మందికి చీరలు చూపించాలి, స్టీల్ కొట్లో వెళ్ళినా పది మంది, అలాగే ఆటో కూడా ఎవరైనా ఎక్కితే ఎక్కించుకుని వెళ్తాం. వాళ్ళ చాలా క్షేమంగా వాళ్ళ గమ్యాన్ని మేము చేరుస్తాం.
ఓకే, సో రెస్పాన్స్ ఎట్లా వస్తుంది మరి?
అది ఇంకా
ఒక మహిళ కదా ఆటో నడుపుతుంటే అందరూ ఎక్కే వాళ్ళు ఏమంటున్నారు, ప్రయాణికులు కావచ్చు, చూసేవాళ్ళు?
అందరూ లైక్లు చేస్తున్నారు కానీ ఒకళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు మాతో, బాగానే నడుపుతున్నారమ్మా మీరు, మీ జీవన విధానం బాగానే ఉంటుందని అంటున్నారు. కానీ రోడ్డు మీద ఏమో మమ్మల్ని తోలనివ్వట్లేదు సార్. ఇక్కడ గుడికాడ స్టాండ్ అని అంటున్నారు.
ఓకే,
గుడికాడ మమ్మల్ని తోలనివ్వట్లేదు అని అంటే స్టాండ్ మీరు తోలకూడదని తాళాలు లాగేసుకుంటున్నారు, ఇబ్బంది పెడుతున్నారు.
మరి ఇప్పుడు మీ ఆయన రెండు కాళ్ళు పోయినాయి, ఇప్పుడు మీరు కాలిపోయినాయి. సో మీరు ఒక్కరే ఇబ్బంది చాలా, అంటే కుటుంబాన్ని లాక్కు రావడం కోసం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కదా, ఎప్పుడైనా బయటకు వెళ్ళడం లాంటివి ఏమైనా అడిగా నాయకులను కలిసారా, ఏమైనా అడిగారా, ఏమైనా ఆర్థిక సాయం జరిగిందా మరి?
లేదు సార్, అవన్నీ ఏం చేయలేదు. ఇక్కడ అన్నీ పట్టించుకోరు. అలాగా చేసినా మనం వెళ్ళినా ఎవరినైనా తీసుకొని వెళ్ళాలి, అలాగ లంచాలు ఇవ్వాలంటే మన వల్ల అవ్వదు. సుజనా చౌదరి గారి దగ్గరికి మొన్న టిఫిన్ బళ్ళు తీసే కానీ మా కొట్లు తీసే కానీ తిరిగాము, అయినా ఫలితం లేదు. బుద్ధ వెంకన్న గారి దగ్గరే తిరిగాము, అయినా ఫలితం లేదు.
ఓకే,
ఇంకా ఏం చేయ, ఒకళ్ళ దగ్గర తిరిగి బతికే కన్నా మన కాళ్ళ మీద మనం పడదామని యాభై వేలకి లోన్ తీసుకొని ఆటో తీసుకొని ఇంకా నా జీవనాధారం అలాగ బతక అలా కూడా బతకనివ్వట్లేదు. రోడ్డు మీద మగోళ్ళు ఒక బస్ స్టాండ్ కాడికి వెళ్తే తాళాలు లాగేసుకుంటున్నారు, ఒక రైల్వే స్టేషన్ కాడికి వెళ్తే తాళాలు లాగేసుకుంటున్నారు. రోడ్డు మీద ఇక్కడ కనకదుర్గమ్మ గుడి కాడ ఏదో నేను బతుకుదామంటే ఇక్కడ తాళాలు లాగేసుకుంటున్నారు. అది ఆటో డ్రైవర్లే స్టాండ్ కదా, దానివల్ల స్టాండ్ కదా ఏదైనా ఉంటే కొనుక్కోమంటున్నారు.
అంటే ఆటో డ్రైవర్ ఎందుకు ఎందుకు వద్దంటున్నారు మరి?
లేకపోతే కొనుక్కోవాలంటే మేము ఆర్థిక ఇబ్బందుల్లో మేము కొనలేం కదా సార్. ఆడవాళ్ళు కూడా చూసి చూడకుండా వదిలే. ఇప్పుడు వాళ్ళు ఎలాగో మగోళ్ళు వంద మంది ఉంటే ఆడవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటాం. మమ్మల్ని కూడా పట్టి ఏదో పోనీలని చూసి చూడకుండా వదిలేరు. ఒక మన ఆటోలు తీసే కసిరే అని ఒక విధంగా మాట్లాడతారు. దానివల్ల
అంటే ఇప్పుడు ఇంతమంది మగవాళ్ళు నడుపుతున్నారు ఆటో, మీరు ఒక మహిళ, మీ ఆటోలు ఎక్కుతున్నారా మరి, లేదంటే భయపడి లేదంటే అబ్బో నడుపుతా నడపలే అని చెప్పేసి వేరే ఆటోలు ఎక్కుతున్నారా?
లేదు సార్, ఫస్ట్లో ఇబ్బంది పడేవాళ్ళు, ఇప్పుడు అదేం లేదు. అసలు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కనిస్తే కదా, వచ్చిన వాళ్ళు మా ఆటోలు ఎక్కడ వాళ్ళు దబా ఇచ్చి తీసుకెళ్ళిపోతారు. మగాళ్ళలాగా మేము గొప్పమని ఎగపడలేము కదా ఆడవాళ్ళం. ఏదో రెండమ్మ నా కేకేసే లోపు ఈ లోపు వాళ్ళు ఆటోలు తీయడు గసిరేని గసిరేస్తున్నారు మమ్మల్ని. అది దానికి ఇబ్బంది పడుతున్నాం సార్. ఆడో ఆడవాళ్ళకి కూడా ఎక్కడైనా ఆగనీయకుండా ఇలాగ ఎక్కించుకోమని కొద్దిగా ప్రభుత్వం ద్వారా మాకు ఏదైనా చేస్తే మేము ధైర్యంగా బతుకుతాం. ఎక్కడికి వెళ్ళినా కిరాయి కట్టుకొని మమ్మల్ని బతక మేము వంద మందిలో ఇద్దరు ముగ్గురు ఉంటాం ఆడవాళ్ళం, అంతే కదా సార్. మగోళ్ళే కదా ఎక్కువ. ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది పెట్టకుండా ఎక్కిన వాళ్ళు దింపనీయకుండా చూసుకుంటే మేము కొద్దిగా బతుకుతాం. మేము వాళ్ళకి కడుపులు కొట్టాలి, స్టాండ్ వాళ్ళు కడుపులు కొట్టాలి నేను చెప్పట్లా. వెళ్ళినప్పుడు ఏదో ఒక అడప దడప కిరాయి ఎక్కిస్తాం కదా, వదిలేస్తే మేము బతుకుతాం కదా సార్. రోడ్డు మీద ఎంతకొచ్చి బతుకుతుంటే రోడ్డు మీద వీళ్ళతో మాట పడి రోడ్డు మీద వాళ్ళతో మాట పడి అంటే ప్రాణం చచ్చిపోవాలనిపిస్తుంది సార్. అది పరిస్థితి.
అంటే పది సంవత్సరాలుగా నడుపుతున్నారు కదా, ఎప్పుడైనా విసుగు అనిపించిందా? ఈ అమ్మాయి ఎందుకు ఈ ఆటో నడపడం ఏంది, అందరూ మహిళలు ఏమో బయట పూలు అమ్ముకుంటున్నారు, వేరే వేరే చేస్తున్నారు, నేను ఎందుకు ఈ మగాళ్ళలాగా ఆటో నడపడం అని ఎప్పుడైనా విసుగు చెందిన రోజులు ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఎందుకు లేవు, అన్ని బాధలు పడి పడి వచ్చాము. ఏంటంటే ఆటో అంటే ఏదో కూర్చొని తోలుకుంటే ఒక వంద రూపాయలు కిరాయి కంటే ఒక నలభై రూపాయలు గ్యాస్ పైన ఒక నలభై రూపాయలు మిగులుతాయని ఆశతో వెళ్ళడమే అంతే, అంత మించి ఆశ ఏం లేదు. ఒకటి సాయంత్రాన్ని బట్టి ఒక నాలుగు వందలు ఐదు వందలు తీసుకెళ్తాం కదా, ఎవరికి ఎందుకో కూలీ కిందకి ఎందుకు వచ్చింది కదా, రాకపోతే విద్య ఏదో ఒకటి అమ్ముకొని బతికే వాళ్ళం, వచ్చింది ఎందుకు పోగొట్టుకోవడం. ఇప్పుడు ఆ చంద్రబాబు గారు కూడా మహిళలు రెండు అని వాళ్ళు వాళ్ళు కూడా ప్రోత్సహిస్తున్నారు కదా, దానివల్ల మేము వస్తున్నాం బయటికి. అంతేగాని వచ్చిన వాళ్ళకి కూడా ఇలువ ఇవ్వకపోతే ఎలాగండి, మగోళ్ళు ప్రతి ఒక్కళ్ళు చిన్న చూపుగా చూస్తారు, అదేనంటే తీసే తీసే బండి అంటున్నారు. ఏం లేదు, మాకు కొద్దిగా ఆడవాళ్ళని చూసి చూడనట్టు స్టాండ్ వాళ్ళైనా ఎవరైనా మమ్మల్ని ఒక చూపు చూడకుండా ఎక్కించుకున్న కిరాయిలు దింపకుండా ఉంటే మాకు అదే చాలండి.
ఇప్పుడు ఉచిత బస్సు వల్ల మీకు బాగా మైనస్ అయిందా ఆటో వాళ్ళకి?
ఆ మైనస్ అయిందిగా మరి, వచ్చి కష్టపడేది ఆడవాళ్ళే కదా సార్, ఎక్కి దిగే వాళ్ళు ఆడవాళ్ళే కదా, మరి వాళ్ళ వల్ల కిరాయిలు ఇంకా తప్పినట్టే కదా. లేకపోతే సర్వీసే తోలుకునే వాళ్ళం రోడ్డు మీద మేము. సర్వీస్ తోలుకుంటే మనిషికి ఇరవై రూపాయలు సర్వీస్ తోలుకుంటే అయ్యో వంద రూపాయలు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే సర్వీస్ బస్సులు లేని వల్ల ఇక్కడ ఆటో రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అమ్మవారి గుడి కాడ, నేను తోలేది అమ్మవారి గుడి కాడ, ఏదో తోలుకుంటానంటే వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు అంతే, అంత మించేం లేదు. ఒక ఆడదాన్ని కూడా చూడకుండా తీసే తీసే అని గసురుతున్నారండి, అదే ఇబ్బంది అవుతుంది నాకు, అంత మించేం లేదు.
మీరు ఏం కోరుకుంటున్నారు మరి ఫైనల్ గా? నాయకులను కావచ్చు, లేదంటే బయట ఆటో డ్రైవర్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళని కావచ్చు, మీరు ఏం కోరుకుంటారు? ఒకసారి చెప్తే కెమెరా చూసి చెప్పండి.
ఏం లేదు సార్, దయించి మమ్మల్ని మహిళలుగా గుర్తించి ఇక్కడ ఎక్కడ స్టాండ్ అయినా రైల్వే స్టేషన్ అయినా బస్ స్టాండ్ అయినా మేము ఎక్కించే కిరాయిలు దింపకుండా ఏదో ఆడవాళ్ళని చూసి చూడనట్టు మీ మీ కడుపులు కొట్టి మేము బతకం. మేము ఎప్పుడో వేసేదో ఒక మూడు గంటలకు నాలుగు గంటలకు ఒక కిరాయికి వస్తాం బస్ స్టాండ్ రైల్వే స్టేషన్, అది కూడా దింపి దింపేస్తున్నారు ఎక్కించి, అది దానివల్ల చాలా బాధపడుతున్నాం మేము అంతే.
సో ఇది అంటే auto seethakka vijayawada కనకదుర్గ ఆలయం దగ్గర ఆటో నడిపేటువంటి సీతామహాలక్ష్మి గారు గత పది సంవత్సరాలుగా ఆటో నడుపుతూ తన జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఒంటరిగా పోరాడుతుంది మహిళ. తన భర్త రెండు కాళ్ళు కాలిపోవడం జరిగింది. దీంతో కుటుంబ భారాన్ని ఆ మహిళ మోస్తూ ఇప్పటికీ తన పుట్టకూటి కోసం కష్టపడతా ఉంది. అయితే కొంతమంది వల్ల ఇబ్బంది పడుతున్నట్టుగా మహిళ అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. సో ఆ మహిళ చెప్తుంది ఒకటే, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను ఆ స్టాండ్ను నేను వాళ్ళ పొట్ట కొట్టట్లేదు, కానీ నేను ఒక మహిళను ఇంత కష్టపడుతున్నా చూసి చూడనట్టుగా నన్ను కాస్త వదిలేయనట్టుగా చెప్తున్నారు. అదేవిధంగా అటు ప్రభుత్వాన్ని కావచ్చు, నాయకులు కూడా చేస్తున్న చెప్తున్నారు. ఆటో కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం తరఫున ఏదైనా ఒక సహాయం అందేలా కూడా చూడాలని కూడా కోరుకుంటున్నారు. సో vijayawada auto Sitamahalakshmi ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ రోజుల్లో కాళ్ళు చేతులు అన్ని మంచిగా ఉండి ఎంతో మంది పురుషులు సైతం బయట భిక్షాటన చేస్తున్న ఘటనలు మనం ఎన్నో చూసాం. అలాంటిది ఒక మహిళ పది సంవత్సరాలుగా తన కుటుంబ భారాన్ని మోయడానికి బయట ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా, ఎన్ని ఇక్కట్లు ఎదురైనా కూడా ముక్కవోని ధైర్యంతో ముందుకెళ్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది.
సో చాలామంది మహిళలు మన ఆటో ఈ సీతక్కను ఆదర్శంగా తీసుకొని మీ మీ జీవితాల్లో కూడా మీరు ముందుకు నడవాలని Vishwam TV కోరుకుంటుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్ బిట్టుతో అనిల్, Vishwam TV, vijayawada.